నాకు ప్రతిదీ జోకే, కానీ నాకు మంచి మనసుంది. దాంతో గొప్పగా ఏదొకటి చెయ్యాలి. మన కాంబినేషన్ కోసం ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నాను. నా ప్రపంచంలో నువ్వు లెజెండ్వి, నువ్వు ఒక ఎక్స్మెన్వి, నువ్వొక గ్రేట్ ఎక్స్మెన్వి, the Wolverine. నా ప్రపంచంలో వాడే పెద్ద హీరో
అయ్యుండొచ్చు, కానీ నా ప్రపంచంలో కాదు. స్కాట్ తన సూట్ వేసుకోమని బతిమాలేవాడు. స్టామ్, బీస్ట్ కూడా. నేను వాళ్లతో ఉండాలనుకున్న విషయాన్ని వాళ్ళకి తెలియనివ్వలేదు. దారుణం జరిగిపోయింది.
నాకంటూ ఉంది ఈ తొమ్మిది మందే. నా ప్రపంచం మొత్తం ఈ ఫోటోలో ఉంది. ఒక్కడ్నే వీళ్ళని ఎలా కాపాడాలో తెలియట్లేదు, కానీ నువ్వు నువ్వు వీళ్ళని కాపాడగలవు.
నువ్వు పొరపాటు పడుతున్నావు. నువ్వు అనుకునేదానికి నేను సరైన వ్యక్తిని కాదు.
ఎప్పుడూ సరైన వ్యక్తివి కావు. అలా అనుకున్నంతకాలం.
నువ్వు సిద్ధమా?
ఎల్లప్పుడూ సిద్ధం. నేనే the Wolverine. Extra లాభం.